మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులు ఏమీ ఉండవు. ఎవరో వస్తారు, మీరు కోట్లు సంపాదిస్తారు, రాశి పెట్టుకోండి, ఇటువంటివన్నీ ఏమి బడాయి కబుర్లు ఏమీ ఉండవండి, అతిశయోక్తులు ఉండవు. అలాగే ఏవో కొన్ని గ్రహాలు బాగలేనంత మాత్రాన ఏదో భూమి పిడుగొచ్చి నెత్తిపై పడిపోతుంది అని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రసక్తే ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ ఉండదు. ఇది గమనించండి. యథార్థం అయితే ఇంతవరకే ఉంటుంది. కవిత్వం కావాలంటే కూడా చెప్పచ్చు, అది నా ధ్యేయం కాదు, నా లక్ష్యం కాదు. శాస్త్రం చెప్పడానికి వచ్చినటువంటి వాడిని కాబట్టి ఇది గమనించండి. ఓకే, మీనరాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులకు తావులేదు. ఎవరో వస్తారు, మిమ్మల్ని కోటీశ్వర్లు అయిపోతారు, నేను చెప్తున్నాను రాసుకో, ఇలాంటివి ఏమి చెప్పనండి. ఎందుకని చెప్పను అంటే దీన్ని రాసినటువంటి మహా మహానుభావుడు పరాశరుడే చెప్పలేదు. జ్యోతిషం సూచితం శాస్త్రం అన్నారు. సూచిస్తుంది అంతే, అంతేగాని ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా జరగబోయేది ఇదే, రాసుకు పెట్టుకో, ఇలాంటివి ఏమి ఆయన పాప మహానుభావుడు చెప్పలేదండి. ఆయన చెప్పలేదు కాబట్టి నేను చెప్పనండి. వారు ఎవరో చెప్పారని నేను చెప్పనండి. వారు చెప్పుంటే, ఎవరు పరాశరుడు చెప్పుంటే నేను చెప్పేవాడిని, కానీ ఆయన చెప్పలేదు, అంచేత నేను చెప్పనండి. అదే చదువుకున్నాను కాబట్టి నేను. ఓకే, ఇప్పుడు మీనరాశి వారికి గోచార ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం కదా. ఇందులో శని భగవానుడు పదహారవ తారీఖు వరకు వ్యయస్థానంలోను తదుపరి జన్మల్లోనూ వస్తున్నారు. అంటే మొత్తం మీద రెండు చోట్ల కూడా ఈ మీనరాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉండవు. ధన వ్యయము, ఆరోగ్య వ్యయము అంటే అనారోగ్యము, ఇవన్నీ స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. జన్మల్లో ఉన్నప్పుడు జన్మల్లో ఉన్నప్పుడు వ్యయంలో ఉన్నప్పుడు కూడాను డబ్బులు ఖర్చు అయిపోవటము, ఆరోగ్యం బాగా లేకపోవటము, పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు ఈ విధంగా మొత్తం మీద మంచి ఆలోచనే రాకపోవటము, చెడు పనుల వైపు ఎక్కువ దృష్టి మళ్ళటము, బద్ధకం పెరిగిపోవటము, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, అవతల ఎల్లుండి చేద్దామని పనులు వాయిదాలు వేసుకుంటూ పోవటము, ఈ విధమైనటువంటి పరిస్థితుల ద్వారా లైఫ్ అంతా కూడా కొంచెము ఈ ఈ నెల అంతా కూడా కొంచెం అలా మందకొడిగా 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 జరుగుతూ ఉంటుంది. చేతిలో ఉన్నటువంటి డబ్బులు కూడా ఖర్చు అయిపోయి డబ్బులకి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. మరి ఏదో పని చేస్తే కదండి వస్తాయి. ఈ బద్ధకం వల్ల ఏ పని చేయకపోతే డబ్బులు కూడా రావు, కొంచెం ధనానికి ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి ఈ ఈ జన్మలోనూ వ్యయ స్థానాల సంచారం వల్ల. ఇక శుక్రుని యొక్క సంచారం తీసుకుంటే ఆయన కూడా వ్యయస్థానంలో పద్నాలుగు రోజులు, తదుపరి నెల అంతా కూడా జన్మలోనూ సంచారం చేస్తున్నాడు. రెండు చోట్ల కూడా శుక్ర భగవానుడు అనుకూలమైన పరిస్థితులు ఇస్తాడు. అంచేత రెండు చో పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు మనకి బాగా డబ్బులు కలిసి వస్తాయి, అలాగే జన్మంలో ఉన్నప్పుడు కలిసి వస్తాయి. మనకు ఉన్నటువంటి లలిత కళల మీద పట్టు దొరుకుతుంది. ఈ జన్మం అనేటటువంటి దానికి ఉచ్చస్థానం కాబట్టి లలిత కళలకు సంబంధించి పాటలు, సంగీతమో, సాహిత్యమో, చిత్రమో, చిత్రలేఖనమో ఇలాంటివి ఏ ఉన్నా వారందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలి అనుకున్నటువంటి వారికి శుక్రుడు అనుకూలంగా ఉంటాడు. అలాగే టీవీ రంగంలో వారికి, చిత్ర పరిశ్రమలో వారికి, ఈ సోషల్ మీడియా వారికి కూడా శుక్ర భగవాను యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇకపోతే జన్మంలోనే రాహుగ్రహ సంచారము, ఇది కూడా చాలా ప్రతికూలమైన ఫలితాలు ఇస్తూ ఉంటుందండి. జన్మంలో రాహు అనేటటువంటిది ఏ మాత్రము వాంఛనీయమైనటువంటి ఫలితాలు మనకి ఏవి కనిపించవండి. అసలు ఆలోచనే సరి అయిన ఆలోచన రాదు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలన్నీ విజృంభిస్తూ ఉంటాయి. కొంతమంది చెడు అలవాట్లకు కూడా దీనికి బానిస అయ్యేటటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాగే ఈ క్రిమి కీటకాదులు ఉన్నాయి కదండి, విషపూరితమైనటువంటివి, అవి కూడా మన మీద దండెత్తి వచ్చేటువంటి ప్రయత్నం ఉంటాయి. అందుచేత వాటి వల్ల కూడా కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ విధంగా రాహు వల్ల. ఇక బుధుని యొక్క సంచారం కూడా జన్మలో జరుగుతుంది. బుధుని యొక్క సంచారం కూడా జన్మలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మంలో ఒక పదమూడు రోజులు, తదుపరి పద్నాలుగో తారీఖు నుంచి నెలాఖరు వరకు ద్వితీయంలోను, ఈ రెండు చోట్ల రవి కూడా శుభ ఫలితాలు ఇవ్వట్లేదండి. ఎందుకంటే జన్మంలో ఉన్నప్పుడు తన ఆరోగ్యము, రెండవ స్థానంలోకి వెళ్ళిన తర్వాత పిల్లలు, భార్య పిల్లలు ఆరోగ్యం మీద, ధన వ్యయం మీద, ధన రాబడి తగ్గడం మీద ఈ విధ ఈ విధమైనటువంటి దుష్ప్రభావాలు ఉంటాయి. మాటలో కఠినత్వం పెరుగుతుంది. తద్వారా వాళ్ళ ఎదురువారు బాధపడేటువంటి విధంగా మనం మాట్లాడడము, తద్వారా వాళ్ళు సౌమ్యంగా ఉంటే సరే, వాళ్ళకి కొంచెం మళ్ళాగే కోపం ఎక్కువగా ఉందనుకోండి, వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉందో తెలియదు కదా, వాళ్ళ గ్రహస్థితి బాగాలైతే మనం ఒక మాట తిడితే వాడు పద్నాలుగు మాటలు పద్నాలుగు తిట్లు మన తిడతాడు. ఈ విధంగా ఉంటూ ఉండే అవకాశం ఈ రవి యొక్క జన్మ ద్వితీయ స్థానాలలో సంచారం వల్ల, అంటే మీన మేషరాశుల్లో జరగటం వల్ల వచ్చేటువంటి పరిస్థితి అన్నమాట. ఇలా ఉంటుంది. అంచేత ఈ ఈ ఇకపోతే ఈ తృతీయంలో గురు సంచారం జరుగుతోందండి. తృతీయంలో గురు సంచారం గోచార రీత్యా శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఇక్కడ కూడా ఎవరి యొక్క సహాయ సహకారాలు అందకపోవటము ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. ఇంట్లో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల వారు కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, ఎక్కడా కూడా మంచి శుభ ఫలితాలు మనకి ఇవ్వజాలడు. తద్వారా ఆదాయం తగ్గే అవకాశం ఉంటుంది, వ్యయం పెరిగేటటువంటి అవకాశం కూడా మనకి ఈ గురువు యొక్క సంచార తృతీయంలో జరగటం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే చతుర్థంలో కుజుని యొక్క సంచారము, చతుర్థంలో కుజుని యొక్క సంచారం కూడా శుభ ఫలితములను ఇవ్వజాలదండి. ఇక్కడ ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే ఎవరైతే ఉంటారో ఇల్లు కొనటము, స్థలాలు కొనటము, అమ్మటము చేస్తుంటారుగా, అదే వృత్తిగా స్వీకరించేటటువంటి వాళ్ళకి అస్సలు అనుకూలమైనటువంటి కాలం కాదు.
అలాగే సుఖాలు ఏవి కూడా, అంటే డబ్బులు రాకపోతే ఇంకా సుఖం ఎక్కడి నుంచి వస్తూ ఉంటుందండి? కొంచెం ప్రతిదీ చూసుకుని చూసుకుని కూర్చుని ఖర్చు పెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఫ్రీగా ఖర్చు పెట్టుకోలేరు, అంటే స్వేచ్ఛగా ధనాన్ని వ్యయం చేయలేరు కాబట్టి ఉంటుంది. అలాగే ధనం ఎక్కువగా స్వే వస్తూ ఉన్నప్పుడు ఇంట్లో కూడా ఖర్చు పెడుతూ ఉంటాం, ఇంట్లో వాళ్ళు కూడా ఆనందంగా అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి అన్ని విధాలా మొత్తం మీద చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు చాలా సౌఖ్యాలు కోల్పోవాల్సి వస్తుంది. ఇక చతుర్థంలో కుజుడి వల్ల. ఇకపోతే సప్తమంలో కేతు సంచారం జరుగుతుందండి. సప్తమంలో కేతు సంచారం భార్యాభర్తల మధ్యన అనుకూలత కంటే ప్రతికూలత ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అలా అని చెప్పేసి విడిపోతారని కాదండి, మీరు ఒక మాట అంటాం, ఈ మాటను ఆవిడకి లెక్క చేయడమో చేయకపోవటం, లేకపోతే కొంతమంది నోరు ఎక్కువ ఉందనుకోండి, ఆవిడే అది పూర్వకాలంలో మనం చెప్పుకునేది, ఇప్పుడు కాలంలో భిన్నంగా ఉన్నాయి ఫలితాలన్నీ కూడా. ఆడవాళ్ళు తిడితే అలా మగవాళ్ళు చాలామంది కాముగా ఉండేవాళ్ళు కూడా మనం కళ్ళతో చూస్తూ ఉన్నాం. మరి వీళ్ళే తిడతారో వాళ్ళే తిడతారో, మొత్తం మీద భార్యాభర్తల మధ్యన అన్యోన్యత తగ్గేటువంటి అవకాశం మాత్రం ఈ కేతు గ్రహం సప్తమ స్థానంలో ఉండటం వల్ల జరిగేటువంటి పరిణామాలు ఈ విధంగా ఉంటాయి. ఇది మొత్తంగా మీనరాశి వారికి జరిగేది. అయితే మీనరాశి వారికి అనుకూలించే గ్రహాలని ప్రతికూలించే గ్రహాలని చూసినట్టయితే ఒక్క శుక్రుడు తప్పితే, ఆయన వ్యయంలోనూ జన్మలోనూ కూడా యోగిస్తున్నాడు. ఒక్క శుక్రగ్రహం తప్పితే ఏ గ్రహము కూడా ఆయనకి అనుకూలంగా లేదు. కాబట్టి మొత్తంగా ఈ పన్నెండు రాసుల్లోనూ మీనరాశి మీనరాశి వారికి మాత్రం గోచార రీత్యా అనుకూలత లేదు. ఇందులో మీరు షష్టగ్రహం కూటం ఏర్పడనివ్వండి, ఆ పంచ పంచగ్రహ కూటం ఏర్పడనివ్వండి, ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళు ఏదో మరి చాలామంది చెప్తున్నారు. మరి అది నేను నేను చదివినంత వరకు ఈ ఈ కూటాలన్నీ దేశ కాలమాన పరిస్థితుల మీద ఆధారపడతాయి. కానీ ఇది మనుషుల యొక్క జీవితాల మీద వీటి ప్రభావంలో రెండు గ్రహాలు కలవటం వల్ల కానీ, మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు ఏవి కలిగినా కూడా యోగాలంటూ ఏమీ ఎక్కడా చదివినట్టుగా నాకు లేదండి. ఎవరు చెప్పినట్టుగా కూడా నాకు గుర్తులేదు. మరొకసారి చదువుతాను. మరి చాలామంది చెప్తున్నారు, నాకే అనుమానం వస్తుంది ఏమన్నా ఈ విధంగా ఏ ఏ గ్రంథంలోనైనా గోచార రీత్యా యోగాలు వస్తాయేమో, కొన్ని గ్రహాల యొక్క కలయిక వల్ల యోగాలు ఏర్పడతాయేమో అనేటటువంటి ఇంతమంది చెప్తుంటే అది అనుమానం వస్తుంది. ఒకవేళ ఉండొచ్చేమో, మరోసారి చూద్దాం అని ఒక ఆలోచనలోకి ఈ వారంలోనే నేను రావటం జరిగింది. అది ఒకసారి మరి చూసి నేను కన్ఫర్మ్ చేసుకుంటాను. అంటే మీకు మీకు చెప్పడం గురించి కాదు, మనం మళ్ళీ మనం చెప్పామనుకోండి వాటి వారి మాటకి మన మాటకి కొంచెం వ్యత్యాస భేదం వచ్చిందనుకోండి, మళ్ళీ ఇంకో రకంగా తయారవుతుంది. ఆ మన కాంట్రవర్సీ అనేదే వద్దండి. ఏమో మరి చాలామంది చెప్తున్నారు అవునేమో అదే అనుకుంటా పోతుంది. ఒకవేళ దాన్ని కన్ఫర్మ్ చేసుకుందాం, కాదు అయితే ఊరుకో, కాకపోతే ఊరుకో, ఎవరితో వాగ్వివాదాలు దిగద్దు. ఇది మనం నా యొక్క పద్ధతి కాబట్టి చూసుకోవడం ఒకసారి చూసుకుంటాను. ఈ నాకు తెలిసినంత వరకు మాత్రము ఈ యోగాలు అయితే ఏర్పడవు అనేదే నాకు ఖచ్చితంగా తెలి ఇప్పటి వరకు ఇప్పటివరకు నాకు ఖచ్చితంగా తెలిసినటువంటి విషయం. కాబట్టి మీనరాశి వారు అందరికంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంటుంది. వీరు మాత్రం నవగ్రహాలకు సంబంధించి ఏదైనా చేసుకోండి.
అంటే రోజు పఠనం చేయండి, లేదా దగ్గరలో గుడి ఉన్నట్టయితే నెల రోజులు కొంచెం గుడికి వెళ్ళి ఆ నవగ్రహాల్ని తొమ్మిది సార్లు తిరిగి ఆ మంత్రాలు చదువుకుంటూ తదుపరి ప్రధాన దేవతను పూజించండి. అట్లాగే ఆరవ తారీఖున జరిగే శ్రీరామనవమికి తప్పకుండా వెళ్ళండి, కళ్యాణోత్సవం చూడండి. లేదు టైం కుదరలేదు ఆఫీస్కి మనకి అనుకున్నప్పుడు ఆ తీర్థప్రసాదాలు స్వీకరించండి, ఆ తీర్థ అది అక్షతలు కూడా స్వీకరించండి. అట్లాగే కష్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు ప్రతీ నెలలోనూ కూడా మనకు వచ్చేటటువంటి సంకటహర చతుర్థి, సంకటం అంటే కష్టం, హర అంటే హరించేటటువంటి వాడు, చతుర్థి విష్ణు మన వినాయకుడికి సంబంధించి ఆయన కష్టాలన్నీ పోగొట్టేటటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక రోజు అది మాసంలో సంకటహర చతుర్థి అనేటటువంటి. ఈ మధ్యకాలంలో, పూర్వకాలంలో చిన్నప్పుడు అంతగా దీనికి ప్రాముఖ్యత ఇవ్వలేదు, కానీ తదుపరి కాలంలో ఈ మధ్యకాలంలో బాగా ఈ సంకటహర చతుర్థిని చాలామంది చేస్తున్నారు. అది చేయించుకోండి, మీరు వెళ్ళండి, చూడండి, అవకాశం ఉంటే దానిలో భాగస్వాములు కండి, చక్కటి ఫలితాలన్నీ మీకు అనుభవంలోకి వస్తాయి. శుభం.